అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండవ ఈతకు సంబంధించిన ఒక నాటు పడ్డ అయితే అమ్మకానికి ఉందండి. ఇప్పుడైతే పొనుకో ఉండేటప్పుడు తీయడానికి కారణం ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే ఈ మధ్య ఒక కంప్లైంట్ అయితే చెప్తున్నారండి, బయట జరిగిన సిచ్యువేషన్స్. అదేంటంటే సూడు బర్రెల్ని కొంటుంటే సూడు మీద అయితే మొగ్గ, కొంతమంది మే వస్తుందంటారు, కొంతమంది మొగ్గ వస్తుందంటారు, అదైతే కనిపిస్తుందని చెప్తున్నారు. మనం సూడు బర్రెని కొనేటప్పుడు అయితే అది పడుకోన్నప్పుడు బాగా కడుపు నిండా నీళ్లు తాగి మేత తిని పడుకోన్నప్పుడు అయితే ఈ విధంగా అయితే మడినైతే చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే చూసుకోవాలి. ఇట్లా చూసుకున్నప్పుడైతే ఏమీ కనపడకుండా ఉంటే అది పర్ఫెక్ట్ అండి. ఒకవేళ ఏమైనా ఎర్రగా కనుక కనిపిస్తున్నట్లయితే అది మేయొచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చండి. ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి వారం నుంచి పది రోజుల మధ్యలో అయితే పడుతుంది. ఇక దీని ధరను వచ్చేసరికి యాభై ఐదు వేలుగా చెప్పారండి. అదైతే ఫిక్స్ కాదు, ఖచ్చితంగా బేరం అయితే చేసుకోవచ్చు. మిల్క్ కెపాసిటీ ఎక్స్పెక్టేషన్ అండి వచ్చేసరికి ఉదయం మూడు సాయంత్రం మూడు లీటర్లుగా ఇవ్వచ్చని ఒక అంచనా మాత్రమేనండి. మేపుకుంటే కొద్దిగా పెరగొచ్చు, మేపకపోతే కొద్దిగా తగ్గొచ్చు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చండి. ఇంకా బాగా అయితే బాగా అయితే ఇంకా తయారవుతుంది. ఫ్రెండ్స్, చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, ఖచ్చితంగా అయితే బేరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో ఉందండి ఈ గేదె. Thank you friends, thank you to all.